హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. summer special mamidi Tandra ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. దానికోసం నేనైతే 3 మామిడికాయలు తీసుకున్నాను. అవి కూడా చెట్టుకు పండిన ఫ్రెష్ కాయలు అనమాట. ఇవి బాగా మిగల పండలేదు, జస్ట్ నార్మల్గా ఉన్నాయి. అందుకనే ఈజీగా తొక్కు అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకి. వీటన్నిటిని కూడా చక్కగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలా పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. అలా కంప్లీట్గా టెంక ఏ విధంగా వస్తుందో ఆ విధంగా కంప్లీట్ టెంక ఉంచేటట్టు దాంట్లో ఉన్న గుజ్జు మొత్తాన్ని తీసేయాలండి. చూసారా టెంకలు ఎలా సపరేట్ అయ్యాయో. దీంట్లోనే షుగర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా అయిపోవాలి మనకి. చూసారు కదా ఎలా పేస్ట్ అయిపోయిందో. దీన్ని ఉడికించుకోవాలి. అదిగోండి ఎలా బబుల్స్ వస్తున్నాయి. నేనైతే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. యాడ్ చేయకుండా బబుల్స్ ఎలా వస్తున్నాయి చూసారు కదా. అలా ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా ఉడికిన దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం అలా మెత్తగా పూసేసుకోవాలి. ప్లేట్ మొత్తం కూడా కంప్లీట్గా పూసేసుకొని దాని మీద ఈ తాండ్రని పోసుకొని ఎండబెట్టుకోవాలి. అలా ఒక 2 డేస్ కంప్లీట్గా ఎండబెట్టాలండి. ఎండబెడితే మనకి ఈజీగా వచ్చేస్తుంది, తాండ్ర అనేది సపరేట్గా అయిపోతుంది. విడిగా ఆయిల్ అయిపోతే కనుక మనకి తాండ్ర అనేది రాదు, ప్లేట్కి ఎక్కడికక్కడ అతుకుపోతుంది అనమాట, రాదు. నాకైతే ఒక 2 ప్లేట్స్ పట్టిని ఒక పేపర్ మీద కూడా వేసాను ఎలా వస్తుందని, అది కూడా చాలా చక్కగా వచ్చింది. ప్లేట్లో కంటే కూడా పేపర్ మీద నాకు తొందరగా డ్రై అయిపోయింది, నీట్గా వచ్చేసింది అనమాట రిమూవ్ చేసుకోవడానికి. పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, యూజ్ చేస్తాం కదా, ఆ కవర్స్ మీద కొంచెం ఆయిల్ పూసేసి చేసుకోవాలి, చాలా బాగా వస్తుంది నీట్గా. ఈ పేపర్ మీద ఈ ప్లేట్స్ మీద ఏంటంటే కొంచెం గుంట ఉంటుంది కాబట్టి తొందరగా డ్రై అవ్వవు అనమాట. ఇది కంప్లీట్గా ఎండలో పెట్టేసుకోవాలి ఒక 2 డేస్. నాకైతే చేతికి అంటట్లేదు కదా, 1 డే మొత్తం కంప్లీట్గా ఎండింది. ఎండిన తర్వాత ఇంకా కొంచెం పచ్చి ఉందండి, అందుకనే బాగా రావట్లేదు. ఇంకా పచ్చి ఉంది కదా, అందుకనే ఇంకో డే కూడా కంప్లీట్గా ఎండబెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి కొంచెం అనేది అదిగోండి కింద కొంచెం ఉంది ఇంకా పచ్చి అనేది. అదే ఇట్లా కాకుండా మనం పేపర్ మీద యూజ్ చేసుకుంటే కనుక బాగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా డ్రై అయిపోయింది అది. తాండ్ర అనేది సపరేట్గా అయిపోతుంది. మనకి బయట అమ్మేవి కూడా ఇలాగే ఉంటాయండి, ఒకదాని మీద ఒకటి లేయర్స్ లేయర్స్ వేస్తారు కాబట్టి బాగుంటాయి అలాగా. Thank you for watching.